శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలంటూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయం వద్ద R&R colony Erravalli గ్రామ ముస్లింలు ఆందోళనకు దిగారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామమైన ఎర్రవెల్లి గ్రామస్తులు తమకు అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చి R&R కాలనీకి తరలించగా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాలుగా తాము పడుతున్న ఇబ్బందులను అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు శ్మశాన వాటికకైనా స్థలం కేటాయించాలని కలెక్టర్, ఆర్డీఓ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నప్పటికీ ఫలితం లేకుండా పోయిందన్నారు. మరణించిన వారికి ఎక్కడ దహన సంస్కారాలు చేయాలో అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాము విధిలేని పరిస్థితుల్లో శ్మశాన వాటిక కేటాయించాలని డిమాండ్ చేస్తూ మృతదేహంతో గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగినట్లు తెలిపారు. మల్లన్నసాగర్ ముంపు గ్రామమైన ఎర్రవల్లి గ్రామానికి శ్మశాన వాటిక స్థలం కేటాయించే వరకు తాము ఆందోళన విరమించేదే లేదని ఆర్డీఓ కార్యాలయం వద్ద భీష్మించు కూర్చున్నారు.
ముంపు గ్రామం మాది. మా ముంపు గ్రామంలో మా ముస్లిమ్స్కు సంబంధించిన గ్రేవీ యార్డ్ అనేది ఉంటుంది. దాదాపు అక్కడ మాది 4 ఎకరాల జాగ్రత్త ఉండేది. 4 ఎకరాల జాగా అనే పోయింది. దానికి మిషన్గా అలాంటి డబ్బులు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అది కాకుండా మోర్ దెన్ 5 ఇయర్స్ అయిపోయింది. 5 ఇయర్స్ నుండి ఇప్పటిదాకా దాదాపు ఒక 10 సార్లు ఆర్డీఓ ఆఫీస్ పోయినాము, 10 కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినాము, ఎన్నో అప్లికేషన్స్ ఇచ్చినాము మాకు గ్రేవీ యార్డ్ చూపియండి అని. తిరిగి తిరిగి మా చెప్పులు అరిగిపోతుంది. దాదాపు ఇప్పటిదాకా మా డబుల్ బెడ్రూమ్లో 4 అనిపోతే చాలా రిక్వెస్ట్ చేసుకొని ఎంతో అది చేసి ఇది చేసి ఇక్కడ ఒక గ్రేవీ యార్డ్ ఉన్నది గజ్వేల్ గ్యారేజ్, అక్కడ పోయి వాళ్ళు రిక్వెస్ట్ చేసి అక్కడ పాతి పెట్టినాము. వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు. వేరే ఉన్నది పోతే కూడా వాళ్ళు లేదండి ఇది మాకు సంబంధించి, ఇది ఉన్నదే 2 గుంటల జాగా ఉన్నది, మా దాంట్లో మీరు రావద్దు, మీది ఏది ఉన్నదో మీ డబుల్ బెడ్రూమ్ వాళ్ళు మీరు వేరే చూసుకోండి అని చెప్పేసరికి మేము చనిపోయింది. సో ఆమె పోయి గజ్వేల్ గ్యారగాలో పాతి పెడితే వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి ఏం అర్థమైతే ఇప్పుడు ఆర్డీఓ ఆఫీస్కి వచ్చినాము. వస్తే వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు డెడ్ బాడీ ఇప్పుడు ఇవాళ మోర్ దెన్ 4 అవర్స్ దాటిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
డిమాండ్ ఓన్లీ డిమాండ్ ఏంటంటే ఖబ్రస్తాన్ మాకు తీసుకున్నారు 107 SKMS 107 అది అయితే దానిపైన ఎంత ఉన్నది మీ దగ్గరనే ఉంది, వాళ్ళ దగ్గరనే లిస్ట్ ఉన్నది ఆర్డీ ఆఫీస్ నుండి తీసుకున్నప్పుడు మాకు అక్కడనే అప్పుడు డబ్బులు ఇవ్వలేదు. మేము దాన్ని అప్పుడే తీసుకుందాం, ఇక్కడ ఎంతనో ఏది ఇవ్వలేదు మాకు. పక్కా మాకు ఖబ్రస్తాన్ మీరు ఇప్పియండి, మీరు 2 కిలోమీటర్లు కానీ 3 కిలోమీటర్లు కానీ దూరం కానివ్వండి, మాకు ఇబ్బంది లేదు. మాకు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. 2019లో మేము ఊరు నుంచి బయటికి వెళ్ళవడం జరిగింది.